Welcome to First Guru TV. Kubera రాజయోగం ఇది 144 ఏళ్ల తర్వాత అరుదుగా ఈ కుబేర రాజయోగం రాబోతుంది. అయితే ఈ కుబేర రాజయోగం రావడంతో ఈ రాశుల వారందరూ కూడా జాక్పట్ కొట్టినట్టంటూ కూడా కొంతమంది జ్యోతిష పండితులు చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్పారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కదలికలను మనిషి జీవితం పైన విశేషమైనటువంటి ప్రభావం చూపిస్తుందనేసి కూడా శాస్త్రజ్ఞులు చెబుతూ ఉంటారు. అంటే పండితులు కూడా చెబుతూ ఉంటారు. ఆ తర్వాత శాస్త్రజ్ఞులు కూడా కొంత ఎక్కువగా నమ్మే వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు కూడా ఉంటారు. అయితే ప్రత్యేకంగా కొన్ని యోగాలు ఏర్పడినప్పుడు ధనప్రాప్తి, విజయయోగాలు, సమస్త ఇబ్బందులు నివారణ కూడా జరుగుతుందనేసి కూడా నమ్ముతూ ఉంటారు. ప్రస్తుతం గజకేసరి యోగం, కుబేర యోగం, పారిజాత యోగం వంటి శుభ యోగాలు కొన్ని రాసులపైన అనుకూలంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉండగానే ప్రస్తుతం ఆషాఢ మాసం నడుస్తుంది కాబట్టి ఈ మాసంలో సాధారణంగా శుభకార్యాలు లేకపోయినా తులసి ఏకాదశి, గురు పౌర్ణమి, బోనాలు వంటి పండుగలు కూడా వరుసగా వస్తూ ఉన్నాయి. ఇక ఈ ఏడాది ప్రత్యేకంగా ఏమిటంటే 144 ఏళ్ల తర్వాత తొలి ఏకాదశి రోజున కుబేర రాజయోగం కూడా ఏర్పడుతుందని కూడా చెప్తున్నారు. అయితే ఈ కుబేర రాజయోగం ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది కనుక మనం చూసినట్లయితే ఈ ప్రత్యేకమైనటువంటి ఏదైతే కుబేర రాజయోగం ప్రభావంతో ద్వాదశ రాశుల్లో కొన్ని రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా కనిపిస్తాయని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా దీంట్లో ఏం జరగబోతుంది, ఈ కుబేర రాజయోగం ఉన్నటువంటి రాశులకి కోర్టు కేసులు, ప్రభుత్వ వ్యవహారాల్లో కూడా విజయం సాధిస్తారు. ఆర్థికంగా గొప్ప ఆదాయం వస్తుంది. రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎదుగుదల అనేది కూడా ఉంటుంది. ఇక ఉన్నత చదువులు, అలాగే సామాజిక అంటే సమాజంలో గౌరవం పెరుగుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో భారీగా లాభాలు వస్తూ ఉంటాయి. ఇంకా అదృష్టం కూడా వరిస్తుంది. అయితే ఈ యోగం ప్రభావంతో సోదరులతో ఉన్నటువంటి విభేదాలు కూడా పరిష్కారం అవుతూ ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి అవకాశాలు కూడా అందుతాయట. ప్రేమలో ఉన్న వారికి వివాహ యోగం ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఇక ఎవరైతే పెట్టుబడుల పైన పెట్టుంటారో వాళ్ళకంతా కూడా డబుల్ లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా భార్య తరపున ఉన్నటువంటి ఆస్తులు మీ పేరు పైన పడేటువంటి అవకాశం, అంటే మార్పు జరిగేటువంటి అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఎవరైనా మీకు చెడు చేసిన వారు సైతం తిరిగి మీకు మద్దతుగా ఇచ్చేలాగా మారిపోతూ ఉంటారని కూడా చెప్తున్నారు. మొత్తంగా ఈ కుబేర రాజయోగం వల్ల ఆస్తి, అధికారం, గౌరవం, రాజభోగాలు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందని కూడా చెప్తున్నారు. అయితే ఈసారి 144 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ కుబేరయోగం కొన్ని రాసుల జీవితాల్ని ఓవర్ నైట్ మార్చేసేటువంటి అవకాశం ఉందట. మీరు ఏ రాశిలో ఉన్నారని తెలుసుకొని దానికి తగ్గట్టుగానే ఆ ఫలితాలను కూడా మీరు ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి. మీ దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్య పండితులను అడిగి తెలుసుకోండి. దీనికి సంబంధించి మరో వీడియోలో కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.